హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా వీడియో రావాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి అబ్బా. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే వచ్చేస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి అబ్బా వీడియోకి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఆ వీడియో ఇంకాస్త అయితే ముందుకెళ్తుందండి. అయితే ఈరోజు ఉదయాన్నే అన్న వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా దోశ అయితే వేస్తున్నానండి. ఉప్మా అయితే మామూలుగా అయితే తినలేము కదా, మేమైతే అసలు తినవద్దే కదండి. అందుకైతే ఇలా ఉప్మా దోశ అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకనేసి అయితే ఉప్మా దోశ చేస్తున్నాను. అందులో కాంబినేషన్ అయితే పల్లి చట్నీ అలాగే ఉల్లిగడ్డ కారం అయితే చేశానండి. టేస్ట్ మాత్రం అసలు సూపర్ ఉంటుంది ఈ రెండు కాంబినేషన్. అన్నీ అయితే ఒకేసారి పోయకుండా 1 by 1 1 by 1 ఒక్కొక్కరికైతే పోసిస్తున్నానండి. వేడి వేడిగా అయితే తినేశారు అందరూ. అందరు తినేసాకైతే నేను కూడా అయితే తినేసానండి. ఈరోజు మా వాళ్ళు ఇద్దరు స్కూల్కి వెళ్ళలేదండి. మా వాడు అసలు ఈరోజు ఉప్మా తినలేదు, దోశ తినలేదు, కొంచెం అయితే లైట్గా తిన్నాడు. ఈ చాక్లెట్స్ ఈ మధ్య ఈ కురుకురేలు ఆ మెట్రో పోయి వచ్చినాక అవి ఉన్నాయి కదా, ఇంకా లేవంగానే అయ్యే తింటున్నాడు.
ఎట్టున్నావు చిన్నప్పుడు?
కోతి పిల్లలాగా ఉన్నావా? ఎవరు? చిన్న కోతివా? చిన్న కోతివా చిన్నప్పుడు నువ్వు? చూడు ఎక్కడుందో. పెద్ద కోతి ఎవరైతే? పెద్ద కోతి ఎవరు?
పెద్ద కదంటే కుక్క.
కుక్కాస్ కాదు. అయితే కానీ ఈరోజు స్కూల్కి ఎందుకు పోలే నువ్వు? పేసి ఎందుకు పెట్టినావు ఈరోజు నువ్వు? చెప్పు. బంగారం బంగారం స్కూల్కి ఎందుకు పోలే బంగారం? ఇది చిన్న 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 కుట్టు కొరకబుద్ధి అవుతుంది, దీన్ని కొరకబుద్ధి అవుతుంది, ఐస్ క్రీమ్ కొరికినట్టు కొరకబుద్ధి అవుతుంది, కొరకబుద్ధి అవుతుంది, కొరకబుద్ధి అవుతుంది. ఈరోజు అయితే మా వాళ్ళు ఇద్దరు స్కూల్కి వెళ్ళలేదండి. వాళ్ళ నాన్న పాపం గారాబం చేసి ఈరోజు కూతుర్నైతే ఇంటి దగ్గరే ఉంచేశాడు. ప్రణతి తన్న మాత్రం పాపం అయిపోయి ముందే బాగాలేదు, జలుబు లేసింది. వద్దులే నానా, నానే నీకే కొట్టుపోయి రెండు ఐసింగులు తెమ్మండి నాన్న. తెచ్చు, తిందామా తిందామా? పోయి సైకిల్ ఎక్కుతాను కింద సైకిల్ ఎక్కించానా? ఈరోజైతే మా హస్బెండ్ కూతురు ఏడ్చిందని అయితే స్కూల్కి అయితే పంపించలేదండి. ఏడ్చినా పిల్లల్ని పంపిస్తే అలవాటు అవుతారు కానీ ఇంకా కూతురు ఏడ్చిందని ఇంకా అలానే ఉంచిండు. వాడు పోకుండా మా ప్రణతమ్మ, మా ప్రణతి పోకుండా మా వాడు కూడా ఇంకా అక్క పోకుండా తమ్ముడు పోతాడా, ఇంకా పోడు. నీ ఇంట్లో కూర్చొని ఇంకా రచ్చ రచ్చ చేస్తాడు, ఇంకేందో చేస్తుంది. వాటర్ బాటిల్స్ పెట్టినా, స్నాక్స్ పెట్టినా, నాన్న వస్తాలే నాన్న, ఎందుకయ్యా నాన్న ఇంటికాడ తిని కూర్చోక. ఇట్లా ఉంది మా వాళ్ళు వ్యవహారం. ఈరోజు బడి పోకుండా ఇంట్లోనే శకలు చేస్తూ ఉన్నారు. మా ప్రణతమ్మ హోంవర్క్ అంతా రాసేసుకున్నది, మళ్ళీ పెయింటింగ్ వేసుకున్నది కదమ్మా. ఇంట్లో ఉన్నా చదువుతావు కదా నువ్వు, మరి ఎందుకు పోలేదు ఈరోజు స్కూల్కి నాన్న?
నువ్వు గుడ్ గర్ల్ కదా, గుడ్డా బ్యాడా చెప్పు? గుడ్డా బ్యాడా? గుడ్ అయితే మళ్ళీ రోజు స్కూల్కి వెళ్ళాలి, తెలీదా నీకు మాత్రం? చెప్పు, తెలీదా? మీ ఫ్రెండ్ కూడా పోలేదేంది ఈరోజు, తన్విశ్రీ? ఎందుకు పోలే? మీకు డబ్బులు బట్టి కూడా వేస్ట్ ప్రణతి. ఊర్లో నెల ఉన్నారా? ఈ మధ్య వచ్చినాక మొన్న పోలేదా, ఈ రోజు పోలేదా? మానుకోండి ఇద్దరు స్కూళ్ళు. మానుకుంటారా అయితే వాళ్ళు? ఇద్దరు స్కూల్ మానుకుంటారా చెప్పు. మానుకొని ఏం చేస్తారు ఇంటి దగ్గర ఉండి? ఆ? నిన్న చేసిన గులాబ్ జామ్ అండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి గులాబ్ జాము అలా కాకుండా ఇలా ఇలా చేసుకొని తింటాం ఎంతమంది కామెంట్ చేయండి. నాకైతే ఇలా చేసుకొని తింటమే ఇష్టం అండి. ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి బాగా చల్లగా ఉందండి.
చల్లగా ఉంది.
చల్లగా ఉంది.
మరి చూపి ఒకసారి.
బాగుందా జామ్, బాగాలేదా?
బాగుంది.
బాగుంది. బాగుందని చెప్పు.
కొంచెం.
మా ప్రణతి తిన్నదండి, మూడు తిన్నది. ఎక్కువ ఎందుకని ఇలా మళ్ళీ జలుబు అవుతుంది అనేసి. మా వాళ్ళైతే ఇద్దరు చెరో గ్లాస్ తీసుకుపోయి తులసమ్మకైతే నీళ్ళు పోస్తున్నారండి. చాలా ఇష్టం మా వాడికి కూడా. ఏంది? నువ్వు అంటారా, వాడు పోతాడు మళ్ళా. చిన్ని, నీ గ్లాస్ నువ్వు పోసిలా వాడు పోతారా? మరి కొడతాడు వాడు మళ్ళా నిన్ను. మొలిచినాయి రా ఆకులుదా. హే, తినటది కొట్టేత్తా. మధ్యాహ్నం అయితే లంచ్ వచ్చేసి రోజు పప్పు చారు ఫ్రైస్ కూర బోర్ కొడుతుంది అనేసి అయితే ఈరోజు పచ్చిమిరకాయల పచ్చడి అలాగే పులగం అయితే చేశానండి. తినేసాం కూడా. దాంట్లో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంది. రోజు పప్పులు తిని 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 నోరైతే చప్పబడ్డదండి. ఈరోజైతే తృప్తిగా తినేసాము పెరుగేసుకొని. పులగంలో పెరుగు అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. మా వాళ్ళు ఇద్దరు అయితే అలా కిందికి వెళ్ళారు ఆడుకోవటానికి. నేనైతే అదే నేను ఒక సినిమా చెప్పాను కదండి రాత్రి, అది ఏ మూవీ కామెంట్ చేయండి అని. అదైతే గటికుడు అండి, సూర్యాది, నయనతార. ఆ మూవీ అయితే ఇప్పుడు చూస్తూ ఉన్నాను. ఏదైనా నాకు సినిమా ఇంట్రెస్ట్ అనిపించిందంటే ఇంకా దాన్ని వదలను, ఆ సినిమా ఎత్తుక్కొని మరీ చూస్తాను. ఇప్పుడు అదే చూస్తూ ఉన్నాను. మా వాళ్ళు అలా బయటకు వెళ్ళారు కదా, సాయంత్రం లోపు మూవీని మొత్తం ఫినిష్ చేయాలి. బయట అయితే వర్షం పడతా ఉందండి. ఈ మధ్య రోజు పగలంతా ఫుల్ ఎండ కాస్తుంది, సాయంత్రం అయ్యేసరికి అయితే వర్షం పడతా ఉంది. అందుకనేసి భయపడి గుడ్డలు అయితే ఆరిన ఆరకపోయినా సాయంత్రం 3 గంటలకే తెచ్చుకుంటామండి. వాతావరణం చూడండి ఎంత చల్లగా ఉందో. టైం వచ్చేసి 6 అవుతుంది. మొన్నటి వరకు 6:30కేమో చీకటి పడతా ఉంది. ఇప్పుడు 7, 7:15 అయ్యేసరికి అయితే చీకటి పడతా ఉందండి. మా వాళ్ళు చూడండి. ప్రణతి, డోర్ తీయమ్మా.
ఏం చేస్తా ఉన్నారు? స్కూల్ పోయి బ్యాగులు తగిలించుకొని తగిలించుకో కానీ ఆటలాడుతున్నారా? ఆటలాడండి. ఇక్కడ నైట్ అయితే వంట కోసం అయితే నైట్ అయితే ఇక్కడ బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఫ్రై అయ్యేసరికి లేట్ అవుతుంది కదా, అందుకనేసి అయితే త్వరగానే స్టార్ట్ చేశాను బీట్రూట్ ఫ్రై. లేకపోతే చపాతి పిండిని అయితే కలుపుకొని నానబెట్టుకుంటానండి. మా వాడైతే ఈరోజు నిద్రపోకుండా పొద్దు నుంచి ఉన్నాడండి. అసలు పగులు కాసేపు నిద్రపోతే ఇప్పుడు తింటాడు. ఆయనకు మళ్ళా 9 కల్లా పడుకునేవాడు. ఇప్పుడు తినలేదు, మధ్యాహ్నం తిన్నాడు, 7 కల్లా అయితే నిద్రపోతున్నాడు. త్వరగా పెడదామంటే అంత సేపేమో మనం ముందేమో వండము. వీడేమో పగులంతా ఆటలాడతాడు, తీరా నైట్ 7, 6:30 అయ్యేసరికి అయితే పడుకుంటాడండి. ఇదే మా వాడి పరిస్థితి. ఎలా ఉంటుంది పాపం. చిన్న కొన్ని తిండి మరి ఆనకు లేస్తే పెడతాను, లేదంటే లేదు. పాపం ఆకలి అయితే నైట్ అయినా లేస్తాడా, ఆ డబ్బాలలో ఏమన్నా తెచ్చుకుంటాడా ఒక్కడు, లైట్ వేసుకుంటాడు, తింటాడు. వాటర్ బాటిల్ అయితే ఆ చేత కాలేదనుకో గ్లాస్ అందుకుంటాడు, తాగి వచ్చి మళ్ళీ పడుకుంటాడు. మమ్మల్ని ఇసికియడు. టాయిలెట్ వచ్చినా కూడా మమ్మల్ని పిలవడు, పోతాడు, లైట్ అందుతో వేసుకుంటాడు, లేదంటే అట్నే చీకట్లో పోసి వస్తాడు, మెలకుండా పక్కన పడుకుంటాడు. ఈ బుద్ధి అయితే మా వాడికి బాగుందండి. అసలు చిన్నప్పటి నుంచి కూడా టాయిలెట్ పోయటం అలవాట్లేదు. 1 ఇయర్ నుంచే బాత్రూంలో అయితే పోస్తారండి టాయిలెట్. అసలు బెడ్ మీద అసలు టాయిలెటే చేయలేదు. మా వాడికి ఇది ఒక హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు నేను. ప్యాంపర్స్ అయితే నేను 1 ఇయర్ నుంచే అసలు మానేశానండి. ఫస్ట్ బర్త్డే అయిపోయింది, ఇంకా ప్యాంపర్స్ అయితే అసలు వేయలేదు. ప్యాంపర్లు వేస్తేనే అసలు వీడు మా వాడు టాయిలెటే చేయటం లేదు, బాగా అలవాటు అయిపోయింది.
తీయని రాదు.
ఇక్కడైతే వదిన నేను ఇద్దరం కలిసి అయితే చపాతీలు చేస్తున్నామండి. వదిన అక్కడ నేను ఒకసారి అయితే మడత చపాతీ చేసి చూపించాను. తర్వాత అయితే వదిన కంటిన్యూ చేసింది, నేనైతే కాల్చానండి. అన్న నేర్చుకోమన్నారంట. వదినమ్మకైతే నాన్న కుట్టిల్లు కదండి, ఇంకా అమ్మ కుట్టి నాన్న కుట్టి అంటే వంటలు అయితే రావంటండి. ఇప్పుడే కదా నేర్చుకుంటా ఉంటుంది. ఎవరైనా పెళ్ళైన కొత్తలు ఎవరు నేర్చుకోలేరు కదండి, ఉంటా ఉంటే అలవాటు అవుతుంటే నేర్చుకుంటా ఉంటారు. వదిన కూడా అలాగే అలా నేర్చుకుంటా ఉంది చిన్ని చిన్నిగా. ఈరోజు ఇద్దరం అయితే కలిసి చేసాము. అన్న అయితే నమ్మలేదు వదిన చేసింది వంటలు అన్న చెప్పినా కూడా, అంటే వదినకు రావు కదా అందుకనేసి అయితే నమ్మశక్యంగా లేదన్నాడు. తర్వాత అయితే చెప్పేశాను, అవునన్నా వదినే చేసింది అనేసరికి అప్పుడైతే నమ్మాడండి. ఓకే గుడ్ అన్నారు. చపాతీ అయితే ఇక్కడ మడత చపాతీ అండి చేసింది. టేస్ట్ మాత్రం బాగున్నాయి. అసలు మడత మడతలు అయితే పొరలు పొరలుగా వచ్చాయండి.
నీకు తక్కువ వచ్చి నాన్నకి ఎక్కువ వచ్చినాయి.
అయితే వాడు చెప్పింది కొద్దిగా, నేను నేర్చుకుంది కొద్దిగా, రెండు రాదు.
సరేలే, ఎవరితో
రెండు మిక్స్ చేసినావు నువ్వు. ఆయన ఒక్కడికి ఆయన సొంతంగా రాసిండు ఒక్కడు.
ఎవడైతే పాస్ అవుతుంది సార్లే వాడు వాడు ఏడ ప్రతి సంవత్సరం మ్యాథ్స్ పోతానే ఉండేది. ఏం చేయమంటావు?
అంటే ఇప్పుడు చూపించుకునే వాళ్ళ
ఏ చూసా పో, ఎందుకు తిట్టుకూడదు. ఏడే చూసేది?
మరి చూపి అన్న, అన్న చూపించు.
ఎప్పుడూ అడుగుతాము అంతే.
ఆ రోజు నేనైతే ఏదో
ఏ అదే మా కాలేజీలో మేము పడేది అని.
పడేది. అంటే ఇప్పుడు ఇది ఇన్స్టిట్యూటా ఏంది, యూనివర్సిటీనా?
యూనివర్సిటీ కదా అప్పుడు, ఇంజనీరింగ్ ఓన్ సెల్ఫ్ సెంటర్స్ ఉంటాయి.
మా కాలేజీలో మేము
అదే యూనివర్సిటీ అయితే దాంట్లో పడతా ఉంటారు.
మా కాలేజీలో మాకే స్క్వాడా వచ్చేవాడు ఈడ కాలేజ్ నుంచి.
అక్కడ ఒక ఆమె ఉండేది అనూష అని చెప్పి.
ఓ.
ఆమె స్క్వాడ్ వస్తుంటే చిట్టాలు ఉంటే ఎవరైనా ఇచ్చేయండి అని చెప్పి మేడం చెప్పింది.
సిటీలో.
ఇవ్వలా ఇవ్వకుండా స్క్వాడ్ రాగానే చిట్టాలు ఏమైనా వాడికి ఇచ్చేది వెళ్ళిపోయింది.
ఆ.
తెలుసా అనూష? బండిలో ఉంది, బండిలో అమ్మాయి ఎత్తుపళ్ళు ఉండేది చూడు అమ్మాయి.
ఏ క్లాసు?
మన మన ఉమ్.
మన క్లాసులోనా? మన క్లాసులో.
ఇంకా తినేసి అయితే అలాగా వాళ్ళ బీటెక్ క్లాసుల గురించి సరదాగా అయితే మాట్లాడుకున్నామండి. పడుకునేసరికి అయితే ఈరోజు 11 అయింది. అలా అయితే గడిచిపోయిందండి వీడియో అయితే. ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. Take care.